Good morning. ఇది ఇవాళ వచ్చేసి నా డే అనేది ఎలా స్టార్ట్ అయ్యింది, నేను ఏ విధంగా పని అనేది చేసుకున్నాను అనేది మీకు క్లియర్గా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు మొత్తం డీటెయిల్స్తో తెలుస్తుంది. పండుగ ముందు రోజు ఇలా చేసుకున్నారనుకోండి, మీరు ఎంత పని అయినా కూడా ఈజీగా చేసుకుంటారు. అండ్ నెక్స్ట్ డే పండుగకు అంతే ఎనర్జీతోని మీరు పండుగ ఏ టైంకి అయితే పూజ చేయాలి అని అనుకున్నారో ఆ టైంలో చక్కగా అయిపోతుంది. సో ఫస్ట్ నేను లేవగానే మాత్రం ఇవాళ నేను నైట్ అయితే అంట్లు తోమలేదండి, హెడేక్గా ఉండడం వల్ల. ఫస్ట్ లేవగానే నేను తోమాల్సిన అంట్లన్నీ షింక్లో వేసేసాను. షింక్లో వేసేసి కిచెన్లో ఉన్న టైల్స్ అన్నీ ఫస్ట్ రబ్ చేశాను. నేను వచ్చేసి దీనికి నార్మల్ మన ఏమంటారు బట్టల సోప్ ఉంటుంది కదా రింది, అదే వాడాను. ఎందుకంటే ఈ సోప్ వాడడం వల్ల మీకు జిడ్డు అనేది ఉన్నా కూడా పోతుంది. నార్మల్ విమ్తో తోమితే మటుకు అలా పోదు. సో నార్మల్గా ఇవి కొత్తవి కాబట్టి నాకు అంత జిడ్డుగా ఏం లేదు. సో నేను నార్మల్ డిటర్జెంట్తోనే వాష్ చేసేసాను. స్టవ్ని కూడా అలానే క్లీన్ చేసేసానండి. మొత్తం ఏవైతే కౌంటర్ టాప్ మీద ఆయిల్ అవన్నీ పెట్టుకునే స్టాండ్ ఉంటుందో ఆ బాస్కెట్ది, అది కూడా తీసేసాను, తోమడానికి వేసాను. ఇంకా వంటబండ మీద ఏవైతే ఉన్నాయో కౌంటర్ టాప్ మీద అవన్నీ ఫస్ట్ తీసి కింద పెట్టి నీట్గా మొత్తం రబ్ చేసుకుంటూ నేను బట్టల సబ్బుతోనే మొత్తం క్లీన్గా తోమానండి. అంటే రబ్ చేసుకుంటూ తోమాను. కొంచెం బరక్గా ఉన్నది ఏదైనా పీస్ లాంటిది తీసుకోండి. అలా తీసుకొని ఫస్ట్ నీట్గా అదంతా తోమేసుకుంటూ వచ్చాను. సో తోమేసి అంతా వాటర్ వేసేసి కడిగేసానండి. కడిగేసి వైప్తోని మొత్తం వాటర్ అంతా గుంజేశాను. ఇంకా నేను వైప్తోని మొత్తం కౌంటర్ టాప్ అంతా ఫస్ట్ పొడిగా చేసేసాను. ఎందుకంటే మళ్ళీ నేను ఐటమ్స్ అన్నీ దాని మీదనే పెట్టాల్సి వస్తుంది కదా. సో ఫస్ట్ కొన్ని కొన్ని జరుపుకుంటూ ఇలా చేసుకుంటూ వచ్చానండి. ఇంకా బాబుకి అయితే వాళ్ళ స్కూల్ ఉంది. యాక్చువల్లీ ఆగస్ట్ 15th independence day కదా, నేను వద్దు అన్నాను. బట్ నార్మల్గా మాత్రం ఈ డే రోజు ఎవరైనా వినరు. అంటే నేను కూడా చిన్నప్పుడు ఇలానే ఉంటుండే. నేను కంపల్సరీ డుమ్మా కొట్టకుండా వెళ్తుండే అండి. ఏ రోజు ఐరన్ డ్రెస్ వేసుకుంది ఆ రోజు మాత్రం స్పెసిఫిక్గా ఐరన్ చేయించుకొని స్కూల్ యూనిఫామ్ వెళ్ళడం అనేది చాలామందికి ఆ రోజు మాత్రం స్పెసిఫిక్గా చేస్తారు. సో నేను కూడా అలానే మా బాబు కూడా అలానే వెళ్తానని అంటున్నాడు. కానీ ఇవాళ నాకు వచ్చేసి వ్యాన్ అతను రాను అని చెప్పలేదు. అండ్ ఇంకొకటి నేను బాబుని కూడా రెడీ చేయించాను. రెడీ చేయించాక ఇంకా ఆయన ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఇంకా బాబు మాత్రం ఏడుస్తున్నాడు. ఇంకా మా వారికి చెప్పాను తీసుకెళ్ళమని. ఇంకా ఫస్ట్ ఇద్దరికి హాట్ వాటర్ పెట్టేసి స్నానం చేయించేసానండి. స్నానం చేయించేసి వాళ్ళకి రెడీ చేశాను. ఇంకా నేను తోమాల్సిన అంట్లన్నీ కౌంటర్ టాప్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా అంట్లు ఉన్నాయి కదా, ఫస్ట్ అవి తోమేసుకుంటున్నాను. అలా ఉంటే కూడా అంటే నెక్స్ట్ మనం ఐటమ్స్ వేయాలంటే అందులో సరిపోవు కదా షింక్లో. సో ఫస్ట్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. టిఫిన్కి మాత్రం ఇవాళ ఏం చేయలేదండి. పిల్లలకు వచ్చేసి పాలు తోసి తినమని చెప్పాను. సో పిల్లలిద్దరికీ అదే పెట్టాను ఇవాళ మాత్రం టిఫిన్కి.
నేను ఇంకా అది అంట్లని నీట్గా తోమేసుకొని ఇంకా నేను టబ్లో వేసేసినాక ఇంకా షింక్ దగ్గర ఏదైతే కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా నల్లగా, సో అది మాత్రం కొంచెం స్టీల్ పీస్తో రబ్ చేసుకుంటూ క్లీన్ చేశానండి. ట్యాప్ని ఆ షింక్ని అంతా క్లీన్ చేసేసుకున్నాక ఇలా ఉంది చూడండి. ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. బాబుకు స్నాక్స్కి వచ్చేసి ఓన్లీ స్నాక్సే తెచ్చుకోమన్నారంట. సో నేను దానికి వచ్చేసి ఒక జామకాయ కట్ చేసి ఇచ్చాను, ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాడు. ఇంకా నేను ఏవైతే రైస్ కుక్కర్ ఈ మిక్సీ ఉన్నాయో అవి పచ్చిగా వైప్తోని క్లీన్గా తుడిచేసుకున్నానండి. ఏమైనా జిడ్డు ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. చూసారు కదా, నేను ముందు రోజు అసలు ఫెస్టివల్ చేయను అని అనుకున్నాను. బట్ మనసు ఒప్పుక ఇక కొద్దిగానైనా నాకు అలా చేయబుద్ధి కాలేదు ఎంతైనా. సో నేను ఫస్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసాను. కిచెన్లో ఉన్న షెల్ఫ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ తీసేసి ఫస్ట్ పేపర్ అంతా నీట్గా వేసేసుకున్నానండి. ఫ్రెష్ పేపర్ వేసేసి నేను ఎప్పటికప్పుడు నీట్గా కంటైనర్స్ తోముతాను కాబట్టి నాకు ఎక్కువ జిడ్డు ఉండవు. సో నేను మళ్ళీ ఏవైతే తక్కువ తక్కువ ఉన్నాయో అవి తీసేసి అన్నీ తోమడానికి వేసాను. మిగతాయి నేను రీసెంట్గా ఫిల్ చేసినవి మాత్రం అలానే ఉంచానండి. ఇంకా అవైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ తుడిచేసి మళ్ళీ యథావిధిగా పెట్టాను. ఒక షెల్ఫ్ అలా చేసుకుంటూ నెక్స్ట్ షెల్ఫ్కి వచ్చాను. అంటే అన్నీ ఒకటేసారి మనం కౌంటర్ టాప్ మీద పెట్టడం వల్ల మనకు అక్కడ క్లమ్జీగా అయిపోతుంది అండ్ పని కూడా త్వరగా అవ్వదు, ఎక్కడ ఎక్కడ పెట్టాలనేది కూడా గుర్తుండదు. సో దానికోసం నేను అలా చేస్తాను. ఫస్ట్ ఏవైతే తోమాలనుకున్నాయో కంటైనర్స్ అవన్నీ వేసేసాను. రిమైనింగ్ అంటే నేను ఏవైతే ఎండ పెట్టాలనుకున్నానో అవన్నీ తీసి పెట్టేశాను పక్కకు. అండ్ ఒక సైడ్ అయిపోయంగానే ఇంకో సైడ్ చేసుకుంటూ పేపర్స్ అనేది నేను ఇవి వచ్చేసి మీకు తెలుసు కదా 5 రూపీస్ చార్ట్ పేపర్స్ అండి. ప్రీవియస్గా మాకు స్టేషనరీ ఉండే కదా, నేను అప్పుడు స్టేషనరీ తీసేసినాక మెటీరియల్ మిగిలిన ఉండే కదా, ఆ చార్ట్ పేపర్స్ అండి ఇవి. నా దగ్గర న్యూస్ పేపర్ లేదు, సో నేను ఇవే చార్ట్స్ అనేది యూజ్ చేస్తున్నాను. ఈ బ్లూ కలర్ బ్యాక్గ్రౌండ్కి పింక్ కలర్ అనేది బాగుంటుందని ఇలా సెలెక్ట్ చేసుకున్నాను. సో నేను వచ్చేసి ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫస్ట్ నీట్గా తుడిచేసానండి. కింది పార్ట్ అయిపోయాక వచ్చేసి పైది కూడా క్లీన్ చేసేసాను. పైది అయిపోయాక మళ్ళీ ఇంకా సైడ్స్కి ఉన్నాయి కదా, అది కూడా అంతా చీపురుతో ఊడ్చేసుకుంటూ పైన ఉన్న బూజులాగా ఉంది కదా అదంతా క్లీన్ చేసుకుంటూ మళ్ళీ పేపర్ అనేది ఫ్రెష్గా వేస్తున్నాను. వేసేసి ఇక్కడ సైడ్ కూడా నేను ఏవైతే డబ్బాలు ఉన్నాయో కంటైనర్స్ అవి కూడా మళ్ళీ పచ్చి క్లాత్తోని, అంటే స్మూత్గా ఉంటుంది కదా మన స్కార్ఫ్స్ యూజ్ చేయని ఉంటాయి కదండి, అవి నేను ఎక్కువగా ఇలా తుడవడానికి పెట్టుకుంటాను. సో అది తీసుకొని నేను మళ్ళీ నీట్గా అదంతా తుడిచేసుకున్నానండి. ఇంకా తుడిచేసినాక అన్నీ ఇలా సదిరేసుకున్నాను. సదిరేసుకొని ఇంకేవైతే నేను ఎండబెట్టాలనుకున్నానో అవి కొద్ది కొద్దిగా ఉన్నాయి, అవన్నీ బయట పెట్టేసుకున్నాను. ఎండకు పెట్టేసి ఇంకా నేను ముందు ఏవైతే అంట్లు తోమేశానో అవన్నీ నేను సదిరేసుకుంటే మళ్ళీ ఇప్పుడు షింక్లో పడినవి అన్నీ తోమి ఇందులో వేయడానికి వస్తాయి. సో అవి వాటర్ కూడా వెళ్ళిపోయింది. ఇంకా నేను వచ్చేసి బాసల స్టాండ్ అయితే మొన్న రీసెంట్గానే పూజ అప్పుడే తోమానండి. సో నేను మళ్ళీ అవన్నీ ఏం తీయట్లేదు, అంటే అవి రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి అవి నాకు నీట్గానే ఉన్నాయి.
అండ్ నేను ఏవైతే కంటైనర్స్ ఇవి కిచెన్లో ఇవి మెయిన్ కాబట్టి నేను అలా చేశాను. ఇంకా ఆయిల్ది ఏదైతే నేను ట్రే తీసానో అది వచ్చేసి యథావిధిగా మళ్ళీ నీట్గా తుడిచేసి ఆయిల్కి అవన్నీ పెట్టేసుకున్నానండి. ఆయిల్కి మాత్రం కంపల్సరీ కింద పేపర్ అయినా, ఏదైనా ట్రైన్ అయినా, నార్మల్ ప్లాస్టిక్ది ఏదైనా సరే కంపల్సరీ కింద పెట్టాలి. లేకపోతే వంటపండ అనేది జిడ్డుగా బాగా అయిపోయి అక్కడ బ్లాక్గా మరక అనేది ఏర్పడుతుందండి. అండ్ అది మీకు కడిగినా కూడా పోదు, అంత జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కౌంటర్ టాప్ అంతా. సో దాని దిక్కెళ్ళి కంపల్సరీగా ఇలా పెట్టుకోవాలి. సో ఇంకా పాలు మాత్రం లేవు, ఉన్న పాలు పిల్లలు తాగేశారు. ఇంకా నేను కూడా ఇవాళ కాఫీ తాగుదామని నేను కూడా ఫస్ట్ ఏవైతే కొంచెం కొంచెం మిగిలిన కవర్స్ ఉన్నాయో అవి కూడా సాల్ట్ కొద్దిగా ఉండే అండి, అది కూడా అందులో వేసేసాను. షుగర్ గిన్నె అంతా నీట్గా నిండుగా నింపేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా పాలు కాయడానికి ప్యాకెట్ ఇప్పి గిన్నెలో తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఇంక ఇది చేసుకుంటూనే నేను ఇంకా బాబుని అయితే ఇంకా మా వారు రెడీ అయిపోయారు పంపించడానికి. సో వాళ్ళు వెళ్ళిపోయారండి తీసుకొని. సో నేను ఇక్కడైతే నేను ఏవైతే కంటైనర్స్ అవన్నీ వేసానో అక్కడ తోమడానికి అవి మళ్ళీ నేను తోముతున్నానండి. అవి తోమేసి వాటర్ అంతా వెళ్ళిపోయింది అనుకోండి, మళ్ళీ యథావిధిగా మనం సదురుకోవచ్చు. సో దాని దిక్కెళ్ళి నేను ఫస్ట్ నీట్గా వాష్ చేసేసుకున్నాను. నాకు ఎక్కువగా అయితే జిడ్డు ఏది ఉండదండి, నేను ఎంబడి ఎంబడి అయిపోయిన వెంటనే తోమేసుకుంటాను. బట్ ఫెస్టివల్కి మాత్రం ఇలా చేస్తాను. ఎప్పుడైనా నేను డీప్ క్లీనింగ్ చేస్తాను. బట్ నేను రీసెంట్గానే వచ్చాను కదా, నేను రీసెంట్గా రావడం అన్నీ రెగ్యులర్గా తోమడం ఇలా అవ్వడం వల్ల నేను అన్నీ మళ్ళీ తుడిచిపెట్టాను నావి నీట్గా ఉన్నాయని. సో ఇలా చేసుకున్నారనుకోండి పండుగ ముందు రోజు మీకు అస్సలు అలసట అనేది అనిపించదు, సింపుల్గా అయిపోతుంది. సో నేను కంటైనర్స్ అన్నీ తోమేసి ఇంకా అవి బోర్లు చేసుకున్నాను. పాలు కూడా కాగిపోయాయండి. ఇంకా ఏవైతే కొంచెం బూజుగా అనిపించిందో అవంతా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బాయ్ చెప్తున్నాడు, సెల్యూట్ చేస్తున్నారండి ఇండిపెండెన్స్ డేది బ్రదర్స్ ఇద్దరు. సో ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక వచ్చేసి నేను ఇంకా హాల్లో ఏదైతే ఉందో బెడ్ మీద బెడ్షీట్ అది చేంజ్ చేసేసాను ఫస్ట్. అది వచ్చేసి నార్మల్గా 10 కేజీస్ ఉంటుందండి ఆ బెడ్షీట్ మాత్రమే. ఇంకా వాటర్లో వేస్తే అది ఎంత వెయిట్ ఉంటుందో ఒకసారి ఊహించండి. అది వచ్చేసి మా పెద్ద బాబుకి చిన్నగా ఉన్నప్పుడు కింద పడకుండా ఉండడానికి అది మా వారు తీసుకొచ్చారు. అది కేజీ లాగానే అమ్మారండి అక్కడ. సో అందుకే ఎగ్జాక్ట్గా అంత కేజీ చెప్పాను నేను వచ్చేసి. ఇంకా అవి ఉతకాలంటే ఇవాళ కనిపిస్తుంది నాకు చుక్కలు చూడండి. ఇంకా నేను టబ్ చైర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫస్ట్ నీట్గా దులిపేసానండి. దులిపేసి మంచిగా పచ్చి క్లాత్తో మొత్తం తుడిచేసాను. ఇంకా హాల్లో ఏవైతే షెల్ఫ్స్ ఉన్నాయో చూడండి ఎంత డర్టీగా చేశారో. నేను ఇవి నీట్గా సదురుతూనే ఉంటాను. బట్ ఇది ఏంటంటే నాకు ఒక్కటి కూడా హ్యాంగ్ చేయడానికి ఎక్కడ ఆప్షన్ లేదండి. ఉన్న ఈ షెల్ఫ్స్లలోనే పెట్టాల్సి వస్తుంది ఐటమ్స్. సో దాని దిక్కెళ్ళి ఇలా క్లమ్జీగా అయిపోతుంది నేను సదిరినా కొద్దీ. సో పిల్లలు కదా చిన్నగా ఉన్నారు నాకు, సో నేను మీ చిన్ను ఇంకెక్కువ అండి, నేను సదిరినా కొద్దీ సదురుతూ ఉంటాడు. దాని దిక్కెళ్ళి కూడా ఇంకా నాకు డబల్ పని అవుతుంది. సో ఇంకా నేనైతే ఏవైతే పేపర్స్ ఉన్నాయో అవి షెల్ఫ్స్లలో అవి కూడా చేంజ్ చేసేసానండి. చేంజ్ చేసేసి ఇంకా నీట్గా చదిరేస్తాను అక్కడ కూడా.
చిన్న టాయ్స్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. ఆల్రెడీ కింద 2 బ్యాగ్స్ ఉన్నాయి. అవి నేను పైకి తీసుకురావద్దన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి డైలీ అన్నదమ్ములు ఇద్దరు తీసుకొచ్చి స్టోర్ చేస్తున్నారు. ఇంకా చిన్నుతో అదే బెదిరిస్తున్నాను, ఇంకోసారి తీసుకురావద్దని. సో అది ఇప్పుడు నేను ఏదైతే ఫోటో పెట్టానో అది వచ్చేసి మిట్టుదండి. 3 మంత్స్ ఉన్నప్పుడు నార్మల్ ఫోన్లో క్యాప్చర్ చేసింది. నేను షాప్ పెట్టినాక అలా లామినేషన్ తీసి గుర్తుగా అలా పెట్టుకున్నానండి. సో ఇక్కడ ఇక అదంతా అక్కడ సైడ్ మొత్తం క్లీన్ అనేది అయిపోయింది. నేను ఎక్కడ సైడ్ అయితే చేసుకుంటూ వస్తున్నానో అక్కడ అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ సైడ్ వచ్చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఏవైతే ఉన్నాయో అవైతే ఇక్కడ షెల్ఫ్లో గ్లాసులు వచ్చేసి అన్నదమ్ములు ఇద్దరు పెట్టుకుంటారు వాటర్ కోసము. అంటే నాది నీది అని అలా గుర్తు పెట్టుకుంటారు వాళ్ళిద్దరు. నేను తీసిన కొద్దీ మళ్ళీ వాళ్ళు అలానే పెడతారండి. సో ఇక్కడ నేను ఇంకా ఒక సైడ్ అయిపోగానే ఇంకొక సైడ్ కూడా మళ్ళీ పేపర్స్ చేంజ్ చేసేసాను. చేంజ్ చేసేసి ఇంకా పిల్లలు కదా ఏవేవో అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ షెల్ఫ్లో స్టోర్ అయిపోయాయి. సో అవన్నీ నాకు అవసరం లేనివన్నీ తీసేసానండి. ఫస్ట్ తీసేసి పడేసాను. ఇంకా నీట్గా ఫస్ట్ పేపర్స్ అన్నీ చేంజ్ చేసేసుకున్న తర్వాత ఇంకా నాకు చిన్ను కూడా హెల్ప్ చేశాడండి. అంటే కింద పెడుతున్న కొద్దీ నాకు అందిస్తూ ఉండే. సో అలా తొందరగా అయిపోయింది. ఇంకొకటి నేను ఇంకా ఇక్కడ అయిపోగానే నేను వచ్చేసి బెడ్రూమ్ కూడా నీట్గా చదిరేసాను. బెడ్షీట్ కూడా చేంజ్ చేసేసానండి. ఇంకా వాషింగ్ ఇది ఉంది. సో ఇదంతా నీట్గా ఫస్ట్ దులిపేసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసి చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తానండి మీకు. వచ్చేసి ఇక్కడ నేను ఏదైతే క్లీన్ చేస్తున్నానో కాక్రోచెస్ స్టార్టింగ్ లెవెల్లోనే ఉన్నాయి, ఇది కొత్తిల్లు కదా. సో అలా ఉన్నప్పుడు మీరు క్లీన్ చేసేటప్పుడు ఫ్రెష్ పేపర్ వేస్తారు కదండి, దానికి వచ్చేసి మీకు నార్మల్గా కాక్రోచ్ కిల్లర్ అని దొరుకుతుంది. 280 రూపీస్ ఏందో ఆన్లైన్లో ఏ దాంట్లోనైనా ఉంటుంది. అది తీసుకొచ్చి ఒక డ్రాప్ లాగా పెట్టండి. ఎందుకంటే ప్రీవియస్గా మా ఇంతకుముందు పాత ఇంట్లో మాత్రం చాలా ఉండేటివి బొద్దింకలు. సో నేను ఎన్నో చేశాను, ఎన్ని చేసినా కూడా అవి పోలేవు నాకు. సో అది పెట్టడం వల్ల మాత్రం చాలా అంటే చాలా ఇట్లా మార్నింగ్ లేసే వరకు ఇట్లా కుప్పల్లా పడేటివి కింద చనిపోయి. సో నేను ఇక్కడ క్లీన్ చేసుకుంటూ అది కూడా పెట్టేశాను. కాక్రోచ్ హిట్ది కూడా కొంచెం కొంచెం డ్రాప్, అంటే పిల్లలు లేని చోట పెట్టుకోండి. సో అలా పెట్టేసుకున్నాను. ఏదైతే మీరు సున్నం బ్రష్ ఉంటుంది కదా, ఇలా నార్మల్గా జాడకట్టతోని మనం విండోస్ క్లీన్ చేయలేము, డోర్స్ క్లీన్ చేయలేము. సో నేను వచ్చేసి ఆ బ్రష్ ఏదైతే ఉందో యూజ్ చేయండి పాత బ్రష్, అది మొత్తం క్లీన్ చేసుకున్నాక ఇట్లా విండోస్కి మొత్తం నెట్ పార్ట్ ఇట్లా క్లీన్గా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఈజీగా పోతుంది, నీట్గా అవుతుంది. ఇంకా ఈ హాల్లో అయినా కిచెన్లో అయినా ఇప్పుడు ఎడ్జెస్ లాగా ఇట్లా సన్నగా వస్తున్నాయి కదా, దాని మీద కూడా జాడకట్ట పెట్టి ఉడకడానికి రాదు. సో నేను అది కూడా క్లీన్ చేసేసాను. ఇంకోటి వచ్చి ఫ్రిడ్జ్ నేను డీప్ క్లీనింగ్ ఆల్రెడీ చేసేసాను. సో నాకు స్మెల్ కూడా ఏం రాదు ఫ్రిడ్జ్. నార్మల్గా 2 మంత్స్కి ఒకసారి నేను డీప్ క్లీనింగ్ చేస్తానండి. సో ఫెస్టివల్ వల్ల నేను వచ్చేసి ఏదైతే ఉందో అది ఆఫ్ చేసేసి ఐస్ అంతా బాగా గడ్డగట్టేసింది వెదర్ వల్ల. 1 నెంబర్ అయినా కూడా నాకు కూలింగ్ ఎక్కువ అయిపోతుంది. సో ఇంకా నేను అవంతా తీసేసి వాటర్ అంతా మెల్ట్ అయిపోయాక ఫ్రిడ్జ్ మొత్తం మళ్ళీ నీట్గా ర్యాక్స్ అన్నీ తీసేసి తూడ్చేసి మళ్ళీ యథావిధిగా అవి పొజిషన్లోనే పెట్టేశానండి. అంటే నేను తోమడం లేదు, ఎందుకంటే నాకు పని చాలా ఉంది. నేను ఇంకా ఇవన్నీ చేశాను అనుకోండి నాకు డే అనేది సరిపోదు. రేపే ఫెస్టివల్ కాబట్టి ముందు రోజు ఇలా చేసుకున్నాం అనుకోండి ఎక్కువ స్ట్రెయిన్ అనేది అవ్వము. యాక్టివ్గా మనము ఎంత కష్టపడి పని చేస్తామో అంత ఇష్టంగా ఆ ఫెస్టివల్ని ఎంజాయ్ కూడా చేయాలి. సో ఆ వేలో చూసుకుంటాను నేను మాత్రం. అండ్ సో నేను ఫ్రిడ్జ్ అంతా నీట్గా తుడిచేసాక ఇంకా ఏదైతే బ్రష్ ఉందో అది చెప్పాను కదా సున్నం వేసేది, ఆ బ్రష్తోని ఇట్లా డోర్స్లలో ఇట్లా అంటే చాలా డిజైన్గా వస్తాయి కదా, అందులలో తుడిచిన క్లాత్తో పోవు. ఇలా మీరు దీంతో చేశారనుకోండి నీట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసి హాఫ్ బకెట్ వాటర్లో నేను రాక్ సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ అంతా, ఒక స్పూన్ ఒక మూత వచ్చేసి డెటాల్ మూత వేసానండి. ఒక చిక్ షాంపూ 50 NPది వేసాను. ఇదన్నీ వేసేసి బాగా సాల్ట్ అనేది రాక్ది కదా మెల్ట్ అయిపోయిన తర్వాత నేను వచ్చేసి మాప్తోని మొత్తం అన్ని రూమ్స్ అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఫస్ట్ ఆల్రెడీ నేను చిమ్మేశాను, ఒక సంచడి చెత్త అయితే వెళ్ళిందండి, అన్ని పేపర్స్ చేంజ్ చేశాను కాబట్టి. సో ఇంకా నేను హాల్, 2 బెడ్రూమ్స్, కిచెన్ అంతా మాపేసేసాను, నీట్గా అయిపోయింది నాకు. ఇంకా మాపేసేసి బట్టలు ఫస్ట్ చేయాలండి. ఇంకా చిన్నుకైతే నేను పాలు తోసి ఇచ్చేసాను తినమని. ఇంకా నేను ఫస్ట్ బట్టల దగ్గరికి వెళ్ళిపోయాను. బట్టలు వచ్చేసి ఇక్కడ చూసారు కదా వాష్ మిషన్ ఎలా అయిపోయిందో. ఇక్కడ వచ్చేసి నేను ఏవి వాడట్లేదండి, జస్ట్ మీరు 10 రూపీస్ డొమెక్స్ పౌడర్ ఉంటుంది, లిక్విడ్ కాకుండా అది పౌడర్ అనేది కొంచెం బరక్గా వస్తుందండి. ఆ పౌడర్ అనేది ఒక 10 మినిట్స్ చల్లేసి ఒక 10 మినిట్స్ అలానే ఉంచండి. ఉంచిన తర్వాత మీకు చాక్లెట్ కలర్లో అయిపోతుంది అక్కడ. అది అయిపోయిన తర్వాత ఏదైనా నార్మల్ పాత బ్రష్ ఉంటుంది కదా, బట్టలు ఉతికే బ్రష్, ఆ బ్రష్తోని మొత్తం స్క్రబ్ చేసినట్టు రబ్ చేయండి. అలా చేస్తే నీట్గా అయిపోతుంది. చూసారా ఎంత తెల్లగా అయిందో. ఇంకోటి ఇది వచ్చేసి విమ్ మనం లిక్విడ్కి యూజ్ చేస్తాం కదా, ఆ లిక్విడ్ బాటిల్ అండి. నేను దాన్ని వచ్చేసి రీయూజ్ చేశాను. అందులో వచ్చేసి వాటర్ వేసేసి చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా సోప్స్కి మిగిలినవి, అందులో వేసి పెట్టేస్తానండి. సో అది హ్యాండ్ వాష్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వాటర్ బబుల్స్ ఉన్నాయి కదా, కింద ఎంత పాచ్ లాగా పట్టింది కదా. సో ఇవి ఎంత నీట్గా క్లీన్ చేస్తానో ఇప్పుడు మీ కళ్ళ ముంగనే చూడండి. ముందుగా వచ్చేసి నేను ఒక పిడికడు బియ్యం తీసుకొని 3 బాటిల్స్లో బియ్యం వేసానండి. అందులో వచ్చేసి మీరు విమ్ లిక్విడ్ అయినా సర్ఫ్ అయినా సరే వేసేసుకోండి. కొద్ది కొద్దిగా వేసేసుకొని ఫస్ట్ వాటర్ వేయండి. వాటర్ వేసి బాగా షేక్ చేయాలండి. ఒక 5 to 10 minutes అన్నా షేక్ చేయాలి. షేక్ చేసిన తర్వాత ఒక 10-15 మినిట్స్ దాన్ని అలానే రెస్ట్ ఇవ్వండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత నార్మల్ వాటర్తోని మళ్ళీ షేక్ చేసుకుంటూ వాష్ చేయండి. ఇలా వాష్ చేసిన తర్వాత మళ్ళీ పైన ఏదైతే ఉందో మీరు నార్మల్ స్క్రబ్బర్తోని మొత్తం నీట్గా ఎలా తోమేస్తారో అలా తోమేసేసేయండి పైన టాప్ అంతా.
ఇలా తోమేసిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా ఎంత నల్లగా వెళ్తుందో అందులో నుంచి. సో ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అంటే లోపలికి మనం పీసు వేసి తోమలేం కాబట్టి ఇప్పుడు నేను ఏ ప్రాసెస్ అయితే చెప్పానో ఆ ప్రాసెస్లో చేయండి. మీకు కంటైనర్స్ ఎప్పటికప్పుడు వీక్లీ వన్స్ అన్నా ఇలా చేయండి. అస్సలు అంటే ఈ వాటర్ బాటిల్స్ అయినా సరే, ఈ కంటైనర్స్ అయినా సరే, ఇలా మన చెయ్యి లోపలికి ఏదైతే పోదో ఆ విధంగా ఉన్న వాటికి ఇలా చేశారనుకోండి, దాని లోపల ఉన్న జడ్డంతా పోతుంది. అండ్ నేను ఇలా అంతా చేసేసినాక అందులో వచ్చేసి 3 బాటిల్స్లో లాస్ట్గా హాట్ వాటర్ వేసేసానండి. 3 బాటిళ్ళల్లో వేసేసి బాగా షేక్ చేశాను. అంటే మనం ఇక్కడ వచ్చేసి సర్ఫ్ యూజ్ చేసాం కదా, సో అందులో ఉన్న బ్యాడ్ స్మెల్ పోతుంది అండ్ ఆ సర్ఫ్ స్మెల్ కూడా మనకు రాదు, డ్రింకింగ్ వాటర్కి యూజ్ చేస్తాం కాబట్టి. సో నేను అది హాట్ వాటర్ వేసేసి బాగా షేక్ చేసేసి మళ్ళీ చల్లనీళ్ళతో మంచిగా కడిగేసానండి. కడిగేసి ఇలా మీరు బోర్లించి ఒక 5 మినిట్స్ ఆ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయేలా పెట్టేసుకోండి. అలా పెట్టడం వల్ల మీకు ఏం అంటే స్మెల్ అనేది ఈజీగా పోతుంది. మళ్ళీ మీరు మంచిగా మంచి వాటర్తో వాష్ చేసేసుకొని డ్రింకింగ్ వాటర్కి యూజ్ చేసేయచ్చు. సో హాట్ వాటర్తో క్లీన్ చేసినందుకు ఆ ఎయిర్ బబుల్స్ అనేటివి వచ్చాయండి. ఇంకా నేను అలా బోర్లించేసి ఫస్ట్ బట్టల దగ్గరికి వెళ్ళిపోయాను. బట్టలకు వచ్చేసి నేను ఇంకా చెప్పాను కదా అది ఆల్రెడీ 10 కేజీస్ ఉందని. ఇంకా నేను వాటర్లో వేసినాక అది ఆల్మోస్ట్ ఒక 20 కేజీస్ అన్న అవుతుంది అనుకుంటాను. ఫస్ట్ అది వచ్చేసి సర్ఫ్లో వేసేసి నానబెట్టేశాను. రిమైనింగ్ క్లాత్స్ ఏవైతే ఉన్నాయో నాకు అలా ఉల్టా తీసి పెట్టడం అంటే చిరాకండి. ఎన్నిసార్లు వీళ్ళకి చెప్పినా వినట్లేదు ఇంట్లో, నాకు అలానే పెడుతున్నారు. నేను నానబెట్టేటప్పుడు మళ్ళీ అవన్నీ సీదా తీసి పెడతాను. సో ఫస్ట్ నానేసుకున్నాను. నానేసుకొని ఇంకేవైతే హాల్ బెడ్స్ మీద బెడ్షీట్స్ కూడా చేంజ్ చేసేసాను కదా, ఇంకా అది ఏదైతే ఉందో అది నాతో లేపడానికి అవ్వదండి. సో నేను కాళ్ళతోనే తొక్కాను దాన్ని మొత్తము. ఇంకా అది 3-4 టైమ్స్ జాడియడం వల్ల చాలా బ్లాక్నెస్ అయితే వచ్చింది దాంట్లో నుంచి. ఇంకా ఫ్రెష్ వాటర్కి నేను అంటే మొత్తం బకెట్లో కూడా పట్టదు అది, హాఫ్ హాఫ్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ జాడిచ్చాను. ఇంకా లాస్ట్గా డెటాల్ వేసి జాడిచ్చేసానండి. ఫస్ట్ అది ఒక్కటి ఉతకడానికి నాకు దగ్గర దగ్గర 15 మినిట్స్ పట్టింది అనుకుంటాను. చాలా టైం పట్టేసింది. ఇంకా అది జాడిచ్చేసి డెటాల్ వాటర్లో ఒక 5 మినిట్స్ అలా పెడదామని పెట్టేశాను. ఇంకా అంతలోపల వచ్చేసి రిమైనింగ్ బట్టలు అనేది వాష్ చేస్తున్నానండి. అంతలోపల ఇంకా నేను వాష్రూమ్స్లలో కూడా సేమ్ ఇలానే డొమెక్స్ పౌడర్ ఉంటుంది కదా, నేను ఏ హార్పిక్ అలాంటివి ఏమీ యూజ్ చేయను. డొమెక్స్ పౌడర్ని జస్ట్ ఒక 10 రూపీస్ ప్యాకెట్ చాలండి. వీక్లీ వన్ మీరు ఎప్పుడైతే వాష్ చేస్తారో అప్పుడు అది చల్లేసి ఒక 10 మినిట్స్ అలా నాననివ్వండి. అలా నానితే కనుక మీరు నార్మల్ జాడకట్టతోనైతే అది పోదండి. సో బ్రష్తోనే రాయాల్సి వస్తుంది. కొంచెం రబ్ చేసినట్టు చేస్తూ క్లీన్ చేశారనుకోండి వీక్లీ వన్స్, మీకు వాష్రూమ్స్ అనేది ఎప్పుడు నీట్గానే ఉంటాయి, అస్సలు పాడవ్వవు. సో ఈ ప్రాసెస్లో చేయండి. తక్కువ బడ్జెట్లో మీకు ఎక్కువ ఇంప్రూవ్మెంట్ అనేది డెఫినెట్గా వస్తుంది. అండ్ బ్యాక్టీరియా అనేది కూడా ఉండదు, స్మెల్ అనేది రాదు వాష్రూమ్స్లలో ఇలా చేయడం వల్ల. సో నేను వచ్చేసి ఇంకా బట్టలన్నీ నీట్గా వాష్ చేసేసి అవన్నీ ఆరేసుకున్నానండి. ఇంకా చూసారు కదా ఇల్లు అనేది ఎలా మెరిసిపోయిందో. నేను చెప్పిన హోమ్ క్లీనింగ్ ట్రిక్ ఉంది కదా, అది యూజ్ చేయండి. ఇలా మంచిగా అవుతాయి. మార్బల్స్కి బాగా బెస్ట్ యూసేజ్ అండి. ఇంకా ఇవి వచ్చేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. వాష్రూమ్స్ అంతా క్లీన్ చేసేసి ఫస్ట్ ఇంకా దేవుడు పటాలండి, అవి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి ఫస్ట్ తోమడానికి తీసేసుకున్నాను. చూసారు కదా ఎన్ని గణం ఉన్నాయో. జస్ట్ నేను ఇది ఏదైతే లిక్విడ్ ఉందో అది ఎలా చేశాను అనేది మీకు లాస్ట్ వరకు చూడండి, అందులో తెలుస్తుంది ఎలా చేశాను అనేది ప్రాసెస్ పెట్టాను. సో నేను ఈ లిక్విడ్ అనేది జస్ట్ ఇట్లా అప్లై చేయాలండి. అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ అలానే పక్కకు పెట్టాను. పక్కకు పెట్టేసి నార్మల్గా మీరు జస్ట్ నేను ఇక్కడ ఎక్కడ రబ్ చేయలేదు చూసారా. దాని తర్వాత వచ్చేసి మీరు సబీనా కానీ నార్మల్ ముగ్గు కానీ లేకపోతే నార్మల్ ఏదైనా విమ్ సోప్ అయినా సరే కొత్త స్క్రబ్బర్తోని దేవునివి కదండి. సో నేను సపరేట్గా స్క్రబ్బర్ అనేది పెట్టుకున్నాను. సో ఆ స్క్రబ్బర్తోని నేను వచ్చేసి ఇంకా జస్ట్ ఇలా వాష్ చేసినట్టు చేశాను. కానీ ఇంత తోమే అంత పని అయితే ఉండదండి. ముందుగానే నేను ఆ లిక్విడ్ అనేది అప్లై చేశాను కాబట్టి నాకు ఈజీగా వెళ్ళిపోతుంది. ఏవైనా సరే మీరు ఇప్పుడు ఇత్తడి పాత్రలు ఉంటాయి కదా, బిందెలైనా సరే మీరు ఫస్ట్ తోమగానే నీట్గా కడిగేసిన వెంటనే వెట్ క్లాత్తోని మొత్తం తుడిచేసేయాలండి. అప్పుడు మీకు నల్ల మరకలు అనేది పడకుండా ఉంటాయి. సో నేను ఇంకా అవన్నీ క్లీన్గా చేసేసుకున్నాను. క్లీన్గా చేసేసి ఇంకా బాబు కూడా వచ్చేసాడండి స్కూల్ నుంచి. ఇంకా వ్యాన్ అతను రాలేడు కదా, మా వారు అక్కడనే కూర్చొని ఇంకా పికప్ డ్రాప్ రెండు చేశారు ఇవాళ వచ్చేసి. ఇవాళ టిఫిన్ అయితే ఏం చేయలేదు, నేను కూడా ఇంకా ఏం తినలేదండి. సో ఇంకా నేను ఏదైతే లిక్విడ్ ఉందో ఆ లిక్విడ్లో వెండి పాత్రలు కూడా మంచిగా తెల్లగా అవుతాయండి. నార్మల్గా మీరు ఏదైనా కొత్తది టూత్ బ్రష్ ఉంటుంది కదా, అది పెట్టుకోండి బెటర్. అది అప్లై చేసుకుంటూ మీరు ఈ దేవుని పాత్రలు అనేది క్లీన్ చేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది. ఇంకా నేను దేవుని పటాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తుడిచేసి మంచిగా నీట్గా క్లీన్ చేసేసి బొట్లు అనేది పెట్టేశానండి. నాకు వచ్చేసి అక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేదు అండ్ అంత క్లమ్జీగా ఉంది. సో దాని దిక్కెళ్ళి నేను ఇంకా కౌంటర్ టాప్ మీద అన్నీ చేసేసాను. అంటే నీట్గా ఫ్రెష్ చేసాం కదండి, సో అందుకు పెట్టాను. నేను నార్మల్గా బేసిక్గా వచ్చేసి కింద కూర్చొనే చేస్తాను, కానీ అక్కడ మాకు ప్లేస్ అనేది కన్వీనియంట్గా లేదు. ఏదైతే దేవుని ప్లేస్ ఉందో దాని దగ్గర వచ్చేసి నాకు బాసల్ల స్టాండ్ ఉందండి. లేచినప్పుడల్లా అది తాకుతుంది నాకు హెవీగా. సో దాని దిక్కెళ్ళి అండ్ చూసారు కదా ఎంత తెల్లగా అయ్యాయో పాత్రలు మాత్రం. సో నేను ఇంకా అన్నీ తుడిచేసుకున్న తర్వాత నేను వచ్చేసి ఫస్ట్ అన్నిటికీ బొట్లు అనేది పెట్టుకున్నానండి. బొట్లు పెట్టేసుకొని ఇంకా నేను మళ్ళీ యథావిధిగా పూజ అనేది చేయాలి. ఇలా ఒకరోజు ముందు మీరు చేసుకున్నారనుకోండి, మార్నింగ్ లేవగానే మీరు ఏ విధంగా అయితే కుకింగ్ ప్రాసెస్లోనే చాలా పడుతుంది. ఇవాళ రేపు ఒక్కరు ఉండే వాళ్ళకైతే ఇది బెస్ట్ టిప్ అండి. అంటే ముందు రోజు ఇలా చేసుకోవడం వల్ల మీరు నెక్స్ట్ డే అనేది ఈజీగా చేసుకోవచ్చు అండ్ ఎక్కువ అలసట కూడా అనిపించదు. దేవుని మీద ఎక్కువగా ఉంటుంది ఆ రోజు మనకు చేయడానికి. ఇంత కష్టపడి చేసేది ఆ లక్ష్మీదేవత కోసమే కదా. సో దాని దిక్కెళ్ళి మీరు ముందు రోజు ఇలా చేసుకున్నారనుకోండి మీకు ఈజీగా అయిపోతుంది. సో నేను ఇంక ఏదైతే దేవునికి వేసే క్లాత్ ఉంటుందో అది కూడా చేంజ్ చేసుకుంటానండి. ఫొటోస్ క్లీన్ చేసినప్పుడల్లా నాకు క్లాత్ కూడా చేంజ్ చేశాను. ఇవి వచ్చేసి నార్మల్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, 14 రూపీస్కి ఒకటి. సో ఆ బ్లౌజ్ పీసెస్ లైనింగ్ క్లాత్స్వి నేను యూజ్ చేస్తాను. పేపర్ మాత్రం యూజ్ చేయనండి, నాకు ఫస్ట్ నుంచి నచ్చదు. దేవుళ్ళకి వచ్చేసి నేను సపరేట్గా క్లాత్స్ బ్లౌజ్ పీసెస్ కొనుక్కొచ్చి వాడతాను. ఒక 2-3 పెట్టుకుంటాను. వాష్ చేసిన కొద్దీ అవి చేంజ్ చేస్తూ ఉంటాను. ఇంకా నేను వచ్చేసి ఇంకా ఒత్తులు అనేది చేంజ్ చేసేసానండి. ఒత్తులు చేంజ్ చేసి ఇంకా ఒత్తులు పెట్టేసి దీపారాధనకు అనేది ప్రిపేర్ అయ్యాను. ఫస్ట్ పూలకు పటాలకు అన్నిటికీ దేవుళ్ళకు ఫొటోస్కి పూలు పెట్టేశాను. అండ్ నైవేద్యానికి వచ్చేసి జామకాయలు ఉండండి, సో అదే పెట్టేశాను. ఇంకా నేను సపరేట్గా స్వీట్ అనేది ఏం చేయలేదు. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎంత అవుతుంది తెలుసా అండి, 12 అవుతుంది. అంటే మార్నింగ్ నేను 5కి స్టార్ట్ చేసిన పని ఇప్పటి వరకు ఇంక ఎండ్ అవ్వలేదు. సో మళ్ళీ మెయిన్ 12 అయిన తర్వాత నాకు దీపం కూడా ముట్టించే బుద్ధి అవ్వదు. సో దాని దిక్కెళ్ళి ఫొటోస్ని కడిగి అలా కూడా పెట్టకూడదు. సో దీపం కంపల్సరీ ముట్టియాలి కాబట్టి హడావిడిగా నేను చేసేసాను. ఫస్ట్ నేను వచ్చేసి మొత్తం 5 దీపాలు అనేది పెడతానండి. మిడిల్లో వచ్చేసి 3 ఒత్తులు వేసాను, సైడ్కి వచ్చేసి సింగిల్ ఒత్తులు. ఇంకా నేను అలా పెట్టేసుకొని రిమైనింగ్ కంటైనర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంకా నేను తోమినవి అన్నీ ఫస్ట్ సదిరేసుకున్నానండి. మీరు నార్మల్ ఇలా ప్లాస్టిక్ బాక్సెస్ వస్తాయి కదా, బిర్యానీకి అలా వచ్చిన బాక్సెస్ని వేస్ట్గా పడేయకండి, లిడ్స్ ఉన్న వాటిని. అందులో వచ్చేసి మీరు క్లిప్స్ కానీ ఇలా కుల్లా చాక్ పీసెస్ ఉంటాయి కదా, అక్కడిక్కడ వేయకుండా అలా బాక్సెస్లో స్టోర్ చేయొచ్చు. ఇలాంటి వాటికి ఆ ప్లాస్టిక్ అనేది ఏం కాదండి, అంటే ఫుడ్ ఐటమ్స్ ఏం స్టోర్ చేయట్లేదు కదా అందులో. సో ఇంకా నేను కౌంటర్ టాప్ మీద వచ్చేసి చాక్ పీస్తోని ముగ్గు పెట్టేసుకున్నాను. నాకు ఇలా చేయడం అంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడు వీక్లీ వన్స్ ఫ్రైడే చేస్తుండే అండి. ఇంకా నేను హడావిడిగా మార్నింగ్ స్కూల్ ఉండడం వల్ల మార్నింగ్ అవ్వక చేయట్లేదు, కానీ ఒక్కొక్కసారి గుర్తుండదు, ఒక్కొక్కసారి హడావిడి అంత కన్ఫ్యూజన్లో అవ్వదు. ఇలా ఫెస్టివల్ ముందు రోజు మాత్రం ఇలా చేసుకున్నారు. ఈ ఫెస్టివల్ అనే కాదు, ఏ ఫెస్టివల్కైనా ఇలా ఒక్కరోజు ముందు చేసుకున్నారనుకోండి, ఇంకా ఆ రోజు ఏం మనం నీస్కి ఏం తీసుకురాకుండా ఇంకా ఫ్రెష్గా ఉంటుంది కదా, అంతా క్లీన్ చేసాం కదా. సో దాని దిక్కెళ్ళి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వచ్చేసి ఇంకా కర్రీస్కి మాత్రం దోసకాయ పప్పు చేద్దామని ప్రిపేర్ అయ్యానండి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు దోసకాయని ఫస్ట్ నీట్గా వాష్ చేసుకున్నాను. అందులోనే వచ్చేసి 2 దోసకాయలు ఉండండి. అది చేదు చెక్కు తీసేసి ఇత్తులు కూడా తీసేసాను. ఇత్తులు వస్తే పిల్లలు తినరు. సో అది వేసేసుకొని అందులోనే 2 టమాటోస్, ఒక 10 పచ్చిమిర్చి కూడా వేసేసాను. అది చేదు కూడా చెక్ చేసుకున్నానండి. చెక్ చేసుకొని ఇంకా ముక్కల్లా కట్ చేసి అందులో వేసేసాను. అన్నీ ఒకటి దగ్గర వేసేసి ఇంకా సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నాను. అందులో కొద్దిగా ఆయిల్, ముప్పావు టీ స్పూన్ అంత పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసాను. వేసేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టానండి. ఇంకా బాబుకి వచ్చేసి ఆకలి అవుతుంది అంటున్నారు. నేను ఆల్రెడీ రైస్ కుక్కర్లో పెట్టేశాను రైస్ వచ్చేసి. ఇంకా పప్పు ఉడుకుతుంది. అంత లోపల వచ్చేసి నేను రేపటికి పూజకి ఏవైతే కావాలో అవన్నీ ఫస్ట్ వాష్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను గారెలకు వేస్తాను మినప్పప్పు, అందులో ఒక స్పూన్ అంతా బియ్యం వేసారనుకోండి క్రిస్పీగా వస్తుంది. అది కడిగి పెట్టుకున్నాను. అండ్ పరమాన్నానికి వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ బియ్యం, దొడ్డు బియ్యం కూడా కడిగి పెట్టాను. అండ్ శనగలు వచ్చేసి కడిగి నానేసానండి. అండ్ సగ్గు బియ్యం కూడా నానేసుకున్నాను. ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు నానేసుకున్నాం కదా, ఈవినింగ్ మళ్ళీ మనం ఫ్రెష్ అయ్యి ఇదంతా నేను మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టాను పులిహోర కోసం. ఇంకా నేను పప్పు కూడా విజిల్ వెళ్ళిపోయింది. బాబు ఆకలి అంటున్నాడండి, పాపం ఇవాళ టిఫిన్ కూడా చేయలేదు కదా, చాలాసేపు అయింది పిల్లలకు. సో నేను ఇంకా కడాయిలో ఆయిల్ అనేది వేసేసుకొని అందులో పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఇంగువ అనేది వేసుకున్నానండి. అందులో కొద్దిగా ముప్పావు టీ స్పూన్ అంత పసుపు కూడా మళ్ళీ వేసాను. వేసేసి పోపు అనేది ఈ కుక్కర్లోనే వేసేసుకున్నాను. అందులో వచ్చేసి సాల్ట్ వేయడం మర్చిపోయానండి హడావిడిలో. సో నేను మళ్ళీ పప్పు అనేది పొయ్యి మీద పెట్టి సాల్ట్ వేసాను, టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి కలిపేసేసాను. ఇంకా నా పప్పు అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను కోమ్స్ అనేది క్లీన్ చేయడానికి మంచి ట్రిక్ అనేది చెప్తానండి. ముందుగా ఒక గ్లాస్ వాటర్లో ఒక హాఫ్ పచ్చ లెమన్ని పిండేసి కొద్దిగా గోరువెచ్చగా చేసుకున్న తర్వాత అవి దువ్వెనలన్నీ ఒక 5 మినిట్స్ అందులో నానబెట్టాను. పాతది బ్రష్ యూజ్ చేయంది ఉంటుంది కదా, అది ఇలా మిడిల్కి కట్ చేసి హీట్ చేసేసి ఇలా ఉల్టా పొజిషన్లో పెట్టారనుకోండి, మీరు దీంతోని బ్రషెస్ని కానీ, విండోస్ని కానీ, కంప్యూటర్ కీబోర్డ్స్ కానీ, మళ్ళీ మనకు మూల మూలన చిన్నగా ఇట్లా మిషన్స్లలో ఉంటాయి కదా, అలా క్లీన్ చేయడం కానీ వాటికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నాది పాతది కనిపించట్లేదు, సో నేను మళ్ళీ పాత బ్రష్ని ఇలా చేశాను. చేసేసి అంతా క్లీన్ చేశాక ఎంత బ్లాక్గా వచ్చింది చూసారు కదా వాటర్, అదంతా తీసేసి మళ్ళీ మంచినీళ్ళతో కడిగేసానండి. అవి ఆరేసాను, దువ్వెనలన్నీ ఎండకు పెట్టేశాను. ఇంకా నేను ఈ గిన్నెలోకి వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. నా దగ్గర ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు ఎప్పుడో ఉన్నాయండి, అవి పాడైపోయాయి కవర్లో ఉండి. సో నేను ఇంకా అవన్నీ వేస్ట్ అవుతాయని నేను ఏదైతే లిక్విడ్ చేశాను కదా నేను దేవుని పాత్రలు తోమడానికి, ఆ లిక్విడ్ అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అది వచ్చేసి ఆ నిమ్మకాయలన్నీ అందులో వేసాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసానండి అందులోనే. అండ్ రాక్ సాల్ట్ వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్ అంత వేసాను. వేసి ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ సర్ఫ్, కొద్దిగా వంట సోడా వేసి ఇలా పేస్ట్ అనేది చేసుకోండి. ఇలా చేసి